హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్ లాగా, ఫిమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని, ఆ శివయ్య దీవెనలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీ ఈరోజు మనం చెప్పుకోబోయేది ద థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క థర్డ్ పా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి? One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. యూనివర్స్ వారి యొక్క పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే పాజిటివ్గా ఉండాలి. వారు ఒక లేడీ చేతుల చాలా కంట్రోల్ అయితే చేయబడుతున్నారండి మీ పర్సన్ అయితే. అంటే వారి లైఫ్లో ఉన్న మదర్ ఫిగర్ కావచ్చు, రొమాంటిక్ ఫిగర్ కావచ్చు, ఎవరో ఒకరి చేతిలో అయితే చాలా బంధించబడి ఉన్నారండి. ఒక నెగిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగిందండి. అక్కడ కూడా మీ పర్సన్ అయితే చాలా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఈ సిచ్యువేషన్స్ రావడానికి కారణము ఎవరు అని అయితే కూడా పదే పదే ఈ సిచ్యువేషన్ రావడానికి ఎందువల్ల మాకు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది, దేనివల్ల వచ్చింది అని పదే పదే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ పర్సన్ వల్ల మేమిద్దరం అయితే దూరం అయిపోయాము, మాకైతే ఇలాంటి no contact situation, separation situation అనేది ఏర్పడ్డది. కానీ ఇప్పుడు మీ పర్సన్లో అది ఎలా అంటే ఆ పర్సన్ని చేజ్ చేసే అంత ధైర్యం అయితే లేదు ఆ థర్డ్ పార్టీని, కానీ స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారు. ఆమెను ఆమె ఆ అతను నుంచి మీ పర్సన్ రిమూవ్ కావాలని, వాళ్ళని ధైర్యంగా ఎదిరించాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ గురించి అయితే తన మైండ్లో పాజిటివ్ ఒపీనియన్స్, ఫీలింగ్స్ అనేటివి కలుగుతున్నాయి. అంటే తను ఈ సిచ్యువేషన్ రావడానికి నేను కారణం కాదు, వేరే ఎవరో థర్డ్ పార్టీ నన్ను కంట్రోల్ చేయడం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సిచ్యువేషన్ అనేది మన ఇద్దరికి రావడానికి కారణమని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. మీ పైన తనకి చాలా ప్రేమ అనేది ఉంది. నా పర్సన్ని నేను ఎవరి వల్లనో కోల్పోవాల్సి వచ్చింది, మాకు ఈ సిచ్యువేషన్ రావడానికి కారణము ఎవరెవరి వల్ల మేమైతే ఇలా డిస్టర్బ్ అయిపోయాము, మా లైఫ్లో అయితే ఇలా అయిపోయాయని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలని, మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మా లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నీ క్లోజ్ చేసేయాలి, మేము ఇలా హ్యాపీగా ఉండాలి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అంటే మీతోటి తను స్పెండ్ చేసిన క్షణాలు, మీరు కలిసి వెళ్ళిన మూవీస్, కలిసి వెళ్ళిన టెంపుల్స్, ప్రతి ఒక్క సిచ్యువేషన్ మీ పర్సన్కి అయితే గుర్తొస్తుందండి. మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు, మీరు చెప్పిన మంచి మాటలు, మీరు ఆ డిస్టెన్స్ అది అనేది మనకి ఎందుకు వస్తుంది, ఇలా చేయకండి అని మీరు చెప్పిన సిచ్యువేషన్స్ కూడా మీ పర్సన్ అయితే ఏ ఇవన్నీ మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట మీ పర్సన్ అయితే రీకాల్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. నా పర్సన్కి నేను చాలా ద్రోహం అయితే చేశాను, ఇలా చేయడం వల్ల నా పర్సన్ ఎంతో బాధపడి ఉంటుంది, నాకు ఇలా మా ఇద్దరికి ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది, కానీ నాకు ఇప్పుడు తనకి కాల్ చేసి ఇలా తప్పు ఒప్పుకునేంత ధైర్యం నా మనసులో ఉన్న నన్ను నా ఎవరి దగ్గర అయితే ఉన్నారో తను ఆ పర్సన్ అయితే మీ పర్సన్ అయితే కంట్రోల్ చేస్తుందండి. ఆ కంట్రోలింగ్ ఉమెన్ అన్నమాట. అంటే మీరు వెళ్ళకూడదు అని, అంటే అది మదర్ ఫిగర్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తనని మీ పర్సన్ని గ్రిప్లో పెట్టేసుకుంటున్నారన్నమాట. అందువల్ల మీ పర్సన్కి ఆ పర్సన్ అంటే చాలా భయం అన్నమాట. ఎలా అంటే తనను చూస్తేనే మీ పర్సన్ భయపడిపోతారు. కానీ తనతోటి ఉండాలని లేకున్నా కానీ నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఇక తప్పదు. అది ఎలా అంటే అది అదే ఆప్షన్, ఇక వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ అనే టైప్లో ఉన్న ఉన్నదన్నమాట తన సిచ్యువేషన్. కాబట్టి తను అక్కడ నుంచి రాలేక, అక్కడ ఉండలేక, మిమ్మల్ని చేరుకోలేక మీ పర్సన్ అయితే చాలా బాధపడుకుంటూ ఇలా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో గిట్లా ఆలోచిస్తూ ఉన్నారు. నా పర్సన్ ఒక క్వీన్ లాంటి పర్సను, మదర్లీ నేచర్ ఉన్న పర్సను, నేను చాలా తనకైతే చాలా హార్ట్ బ్రేక్ చేశాను, తనని అదర్ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి కూడా నేను తనని చాలా బాధ పెట్టాను, ఇలా చేసి ఉండకూడదని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. చాలా చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పైన తనకైతే ఇప్పుడు లవ్ అండ్ ఎమోషన్స్ అన్నీ పెరిగాయి అన్నమాట. ఎందుకంటే థర్డ్ పార్టీ తనని ఒక టార్చర్కి అనేది పెడుతుంది. పెట్టడం వల్ల తనకి మీ పైన పాజిటివ్ ఒపీనియన్స్ అనేటివి కలుగుతున్నాయి. కలగడం వల్ల తను లైఫ్లో చేంజ్ చేసే సిచ్యువేషన్స్ అన్నమాట. ఆ సిచ్యువేషన్స్కు కూడా మీరు గుర్తుకు రావడం అనేది కూడా జరుగుతూ ఉంది. అందువల్ల నా పర్సన్ని నేను ఎందుకు ఇంత హార్ట్ బ్రేక్ చేశాను అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. అనుకొని మీ దగ్గరికి రావాలని స్ట్రెంగ్త్ అయితే కూడగట్టుకుంటూ ఉన్నారు. తన మనసులో కూడగట్టుకొని మాకు ఈ సిచ్యువేషన్ క్లోజ్ కావాలి అని దేవుడికి అయితే మొక్కుకుంటున్నారండి మీ పర్సను. మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు తన మనసులో. అది ఎలా అంటే నాకు మాకు ఈ అది నో కాంటాక్ట్ సిచ్యువేషను ఇలాంటివన్నీ ఎప్పుడు రిమూవ్ అయిపోతాయి, నేను ఎప్పుడు నా పర్సన్ని చేరుకుంటాను, నేను హ్యాపీ ఫీల్ తోటి నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, నా పర్సన్కి లవ్ ఆఫర్ చేయాలి, తనని చేసిన తనకు చేసిన హార్ట్ బ్రేక్కి నేను క్షమించమని అడగాలి, ప్రాధేయపడాలి, నాదైతే తప్పు ఉంది, నేను కూడా తన దగ్గర ఒక ఎంపరర్ లాగా నేనైతే బిహేవ్ చేశాను, చేయడం వల్ల కూడా మాకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చాయి అని అయితే అనుకుంటున్నారు. నేను ఒక ఈగోయిస్ట్ పర్సన్ని కావడం వల్లనే నేను అప్పుడు నా పర్సన్ చెప్పినట్టు విని ఉంటే మాకు ఈ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు అని పదే పదే తన మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది ఎలా క్లోజ్ చేయాలి, మళ్ళీ ఎలాంటి పాలిటిక్స్ ట్రిక్స్ ప్లే చేస్తే మాకు ఈ సిచ్యువేషన్ అనేది క్లోజ్ అవుతుందని మీ పర్సన్ అయితే పదే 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 మైండ్లో రీకాల్ అనేది చేసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు తను ఆ థర్డ్ పర్సన్స్ వాళ్ళు చెప్పిన మాటలు అనేటివి వినేసి నేను ఒక ఎంపరర్ ఈగోయిస్ట్ పర్సన్, నేను ఒక ఆటగాడిని, నేను చెప్పిందే జరుగుద్దని అప్పుడు ఎలాంటి ట్రిక్స్ అయితే ప్లే చేసి మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారో మళ్ళీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్సే క్రియేట్ చేసేసి తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీది కా అది మీ రీడింగ్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. నా ఛానల్ని వ్యూ ఆదరించే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పేరు పేరున ఆ శివయ్య దీవెనలు మీకైతే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంతటితో ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you. ఓం నమః శివాయ.